కేవలం 25,000 రూపాయలు కట్టి డబుల్ బెడ్రూమ్ మీ సొంతం చేసుకోండి. అవునండి, ఇది నిజం. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ అపార్ట్మెంట్ కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. 100% క్లియర్ టైటిల్, 100% వాస్తు ప్రకారంగా డిజైన్ చేయడం జరిగింది. మీకు అప్ టు 90% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ మనకి ఇది HMDA approved వెంచర్లో అయితే ఉన్న అపార్ట్మెంట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారం దగ్గరలో అయితే ఉందండి. కాచవాని సింగారం ఉప్పల్ మెట్రో స్టేషన్కి 9 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక నారపల్లి వరంగల్ హైవేకి అయితే జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. Peerzadiguda కమాన్కి 6 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. చుట్టుపక్కల చాలా international schools and engineering colleges అయితే ఉన్నాయండి. దీంట్లో ఫ్లాట్ మనకి 37.5 lakhs మాత్రమే అండి. 900 SFTలో అయితే ఉంటుంది. 2 BHK flat అండి. దీంట్లో ఇంకా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్క ఫ్లోర్కి కేవలం 4 ఫ్లాట్లు మాత్రమే ఉంటాయండి. అంటే మొత్తం 5 ఫ్లోర్లు ఉంది. ఈ 5 ఫ్లోర్లకు గాను మొత్తం 20 ఫ్లాట్లు అయితే ఉంటాయి. 20 ఫ్లాట్లకి మనకి అన్ని కార్ పార్కింగ్ అయితే ఇచ్చేయడం జరిగింది. లిఫ్ట్ కూడా ఉంటుందండి. 10 east facing, 10 west facing flats అయితే ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి అన్నమాట ఫ్లాట్స్. లేట్ చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, అన్ని వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక యూడిఎస్ విషయానికి వస్తే 29 స్క్వేర్ యార్డ్ల యూడిఎస్ అయితే వస్తుందండి మనకి. ఇక మనం ఈ అపార్ట్మెంట్కి వచ్చే దారిలో మనకి స్కంద ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయండి. అండ్ దగ్గరలో మనకి JRS international school ఉంది. న్యూయార్క్ స్కూల్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇంకా నల్లమల్లారెడ్డి ఫౌండేషన్ స్కూల్ ఉంది. నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దగ్గరలో అయితే ఉందండి. అండ్ 284P bus మనకి ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి ప్రతాప్ సింగారం అయితే వస్తుందండి. ఎవ్రీ 15 మినిట్స్కి మీకు ఒక RTC bus కూడా వస్తుంది. మంచి డీసెంట్ కాలనీలో అయితే ఉందండి. చుట్టుపక్కల మీరు వెంచర్ అయితే చూడొచ్చు. మొత్తం HMDA వెంచర్లో ఉన్న apartment flats అండి. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్ కూడా మంచి కార్నర్ ప్లాట్లో అయితే కట్టడం జరిగిందండి. మీకు ఎలివేషన్కి అయితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ డైరెక్ట్గా ఓనర్ ఫ్లాట్స్ అంటే ఇవి, మధ్యలో కమిషన్ లాంటిది ఏమైతే ఉండదు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind, bye bye.